అందరికీ నమస్కారం అండి. నేను మీ రేవతి. గత కొంతకాలంగా Revathi Kolivi ఛానల్ ద్వారా మీ ముందుకు కొన్ని డ్రాయింగ్స్తో వస్తున్నా. నేను ఇప్పుడు ఒక కథని మీ ముందుకి తెద్దామనుకుంటున్నాను. ఆ కథ పేరొచ్చి ఇంట్లో మనం మర్యాద ఇవ్వాల్సినటువంటి వ్యక్తి. పొద్దున్నే సూర్యుడి కిరణాలు ఇంట్లో పడుతున్న సమయంలో ఇంటి ఇల్లాలు లేచి ఇంటి పనులన్నీ నిర్వర్తించి ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళి వేడి నీళ్లు పెట్టి అందులో కాఫీ పొడి వేసి ఫిల్టర్ కాఫీ తీసి ఆ ఇంట్లో ఆ కాఫీ వాసన గుమగుమలాడుతూ ఉంటే ఆ ఇంటి యజమాని లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఆ తర్వాత ఆ కాఫీని ఆస్వాదిస్తూ పేపర్ చదువుకుంటూ ఆ తదుపరి అతను స్నానానికి వెళ్ళి తన పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుని వెనక్కి వచ్చి హాల్లో పేపర్ చదువుకుంటూ కూర్చుంటాడు. ఇకపోతే ఆ ఇంటి ఇల్లాలు కూరగాయలు కడిగి శుభ్రంగా వాటిని మంచి ఆకృతిలో కట్ చేసి వంకాయ కొత్తిమీర కారం వేసి చేసి కొబ్బరి పచ్చడి చేసి మంచి చారు కొత్తిమీర కరివేపాకు వేసి దాంట్లో పోపు పెట్టారు. నా సామిరంగా ఆ కాలనీలో అందరికీ ఆ వాసన గుమాయిస్తోంది. ఆ ఇంటి యజమాని యజమానురాలు తన వంట అయిపోయిన వెంటనే బయటకి వచ్చి వంటగదిలో నుంచి హాల్లో కూర్చుంటుంది. ఈలోపు పిల్లలు వాళ్ళు నిద్రలేచి కొంతసేపు చదువుకొని ఆ తర్వాత వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేసుకొని ఎంతో చక్కగా నేర్పుగా వాళ్ళ బాధ్యతలను వాళ్ళ నిర్వర్తిస్తూ వంటగదిలోకి వచ్చి అమ్మా బ్రేక్ఫాస్ట్ పెడతావా అని అడుగుతారు. ఆ తల్లి ఆ పిల్లల్ని చూసుకుని మురిపంగా పిల్లలకి ఒక ప్లేట్లో ఇడ్లీలు సాంబారు చట్నీతో చక్కగా సర్వ్ చేసి ఇస్తుంది. ఆ పిల్లలు ఆ తల్లి చేతిలో ఉండే ప్రేమ అనే అమృతంతో పాటు తయారైనటువంటి ఆ ఇడ్లీలని తిని తల్లితో చక్కగా మంచిగా మాట్లాడుతూ, అమ్మా కొన్ని సలహాలు ఇస్తూ ఉంటుందని ఎదురుచూస్తూ ఉండగా ఆవిడ వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళు వెళ్ళే పాఠశాలలో టీచర్లతో ఏ విధంగా ఉండాలి, బయటకు వెళ్తే సమాజంలో ఎలా ప్రవర్తించాలి అని సూచనలు ఇస్తూ స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఈలోపు ఆ ఇంటి యజమాని పని అయి నెమ్మదిగా, ఇదిగో నాకు కూడా భోజనం పెడతావా, నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు. ఆవిడ అతనికి కూడా అలాగే టిఫిన్ అందించి ఆ తర్వాత డబ్బాలు సర్ది పిల్లల్ని భర్తని ఆఫీస్కి పంపించేస్తుంది. ఆ తర్వాత తను కూడా కొంత తిని ఇక తన పనిలో నిమగ్నమైపోతుంది. పిల్లలు వెళ్ళాక మళ్ళీ ఇంటిని ఒకసారి సర్దుకొని ఎక్కడ వస్తువులను అక్కడ అమకూర్చు సమకూర్చుకుని వంటగదిలో గిన్నెలు తోముకొని ఆ తర్వాత ఇంటినంతా నాలుగు గో గోడలని చూసుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఆ ఇంటిని ఒక దేవాలయంలా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని దేవుడి పుస్తకాలు చదువుకుంటూ ఉండగా సమయం గిరగిరా తిరుగుతూ ఉంటుంది. అమ్మ బాబోయ్, ఇంకొంచెం సేపు అయితే పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళకి స్నాక్స్ చేయాలి అంటూ స్నాక్స్ చేసి చక్కగా వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. పిల్లలు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నాక మళ్ళీ వాళ్ళకి కాస్త టిఫిన్ పెట్టి, అంటే స్నాక్స్ పెట్టి వాళ్ళని మళ్ళీ కొంచెంసేపు ఆడుకోమని పంపించాక పిల్లలు ఆడుకుని వస్తారు. మళ్ళీ షరామామూలే రాత్రవుతుంది. వంట కార్యక్రమం మొదలుపెట్టి వంట అంతా చేసుకుని రెడీగా ఉంటుంది. ఈలోపు భర్త ఆఫీస్ నుంచి వస్తాడు. అతనికి టీ కాఫీ లాంటివి ఇచ్చి స్నాక్స్ ఇస్తుంది. అతను కూడా కొంచెంసేపు అలా బయటికి వెళ్ళి వస్తాడు. రాత్రి ఆవిడ పిల్లలకి చదువులు చెప్తూ ఉండగా హోంవర్క్స్ చేయిస్తూ ఉంటుంది. ఈలోపు భర్త బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ ఆ రాత్రంతా వాళ్ళ భోజనాలు, గిన్నెలు తోముకోవడం, మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మధ్యలో సెలవులు వస్తే ఆవిడ చేసిన ప్లాన్ ప్రకారం సరదాగా ఎంజాయ్ చేయడం, ఉన్న తక్కువ సంపాదనలోనే అన్నిటినీ సమకూర్చుకుంటూ అందరినీ ఆనందపరుస్తూ తనని తాను మర్చిపోయి సేవలను అందిస్తూ ఉండే ఒకే ఒక వ్యక్తి ఆ ఇంటి యజమానురాలు. ఆమె ఎవరికీ కనబడదు. వాళ్ళ జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా నడవడానికి మూల కారణం ఆ ఇంటి యజమానురాలే.
ఇలా ఆవిడ ఒక అరవై ఏళ్ల వరకు సేవలు అందిస్తుంది. ఆ ఇంటి యజమానురాలిగా ఎవరి నుంచి ఏమీ ఆశించదు. తను చేసే పని మొత్తం ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ మేళవించి చేస్తుంది. ఇక పిల్లలు పెద్దవాళ్ళైపోతారు, భర్త పెద్దవాడైపోతాడు. అతను తన పని తాను చేసుకునే పరిస్థితిలో ఉండలేడు. అప్పుడు కూడా అవసరం వచ్చినప్పుడల్లా అందరికీ నేనున్నాను అంటూ వాళ్ళ అవసరాలను గుర్తించి వెంట వెంటనే సేవలను అందిస్తూ ఉండే ఆ ఇంటి యజమానురాలు మన ఇం కంటికి కనబడని ఒక ప్రత్యేకమైన మన ఇంటిలోని ఒక మర్యాద ఇవ్వాల్సినటువంటి వ్యక్తి ఆవిడే అమ్మ. ఎవరు? అమ్మ.